నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత్రి శ్రీమతి మన్నెం శారద గారు రచించిన మనిషికో స్నేహం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1988లో పల్లకి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆఫీస్ నుండి రావటమే తన అపార్ట్మెంట్లోకి వెళ్ళబోతూ పోస్ట్ బాక్స్ తెరిచి తనకొచ్చిన ఉత్తరాలు వెతుక్కోవటం మాధవ్కు అలవాటు. అతను ఈ మధ్యనే ఒక ఇంగ్లీష్ మ్యాగజైన్లో పెన్ పాల్స్ కోసం తన అడ్రస్ ఇచ్చాడు. అంతే, రోజుకు ఒక అరడజన్ ఉత్తరాలు ప్రత్యక్షమవుతున్నాయి. ఇంట్లోకి వెళ్ళి డ్రెస్ మార్చుకుని ఒక కప్పు ఇన్స్టెంట్ కాఫీ కలుపుకుని బెడ్ మీద పడుకుని ఒక్కో ఉత్తరం రిలాక్స్గా చదువుకోవటం అతనికి హాబీ. రకరకాల ఉత్తరాలు, రకరకాల భావాలు. దేశం నలుమూలల నుండి వచ్చే ఆ ఉత్తరాలు అనేక సందేశాలను మోసుకొస్తూ ఉంటే చాలా గమ్మత్తుగా ఉంటుంది మాధవ్కి. మాధవ్కి 25 ఏళ్ల వయసు ఉంటుంది. బ్యాచిలర్. చదువు నెపంతో ఇంటికి దూరమై చాలా ఏళ్ళయింది. ఇప్పుడు ఇంజనీర్గా ఉద్యోగం. కొన్ని అభ్యుదయ భావాలు, అభిరుచులు దైనందిన జీవితంలో పడి చచ్చిపోలేదు. ఇంటి నుండి తండ్రి మాత్రమే ఒక ఉత్తరం రాస్తాడు వారానికి ఒకసారి. అది నిజానికి చదవక్కర్లేదు. ఎప్పుడూ ఒకటే విషయం ఉంటుంది, ఆరోగ్యం గురించి, ఆర్థిక ఇబ్బందుల గురించి. చెల్లెలకు పెళ్ళయింది, అసలు లెటర్సే రాయదు, అదేమిటో. చిన్నప్పుడు ఎంత కలిసిమెలిసి ఆడాం, తన కోసం ఎన్ని అడ్వెంచర్స్ చేసింది గుర్తొచ్చి ఉసూరుమంటాడు మాధవ్. ఉత్తరాలంటే అతనికి పిచ్చి. తిప్పి తిప్పి చదువుకోవచ్చు. మనసు బాగోనప్పుడు, ఒంటరితనం అప్పుడో తిరిగి వాటిని చదువుతూ ఉంటే మనసెంతో సాంత్వన పొందుతుంది. స్నేహం అంటే ప్రాణం తనకి. బంధువుల ఉత్తరాల్లో అవసరాలు, నిష్ఠూరాలే ఎక్కువ ఉంటాయి. చదువు అయిపోయాక కాలేజీ స్నేహితులు కూడా మాయమైపోయారు. అందుకే ఇప్పుడు కలం స్నేహాన్ని ఆశ్రయించాడు. ఇందులో వాళ్ళ అభిరుచులు, భావాలు మాత్రమే ప్రస్ఫుటమవుతాయని మాధవ్ ఉద్దేశం. ఆ రోజు వచ్చిన ఉత్తరాల్లో ఒక కవరు అతన్ని ఎంతగానో ఆకర్షించింది. లేత నీలిరంగు కవరు మీద అందంగా ముత్యాలు పరిచినట్లు అక్షరాలు. కవరు మూలన అందంగా క్రీమ్ కలర్లో పెయింట్ చేసిన రోజా పువ్వు. ఫ్రమ్ అడ్రస్ చూశాడు. డోరతి ఊటీ అనుంది. అంతే, అతని మనసు పరవశంగా నాట్యం ఆడింది. ఏదో రసాయన చర్యకు హృదయం లోనయ్యింది. చాలా ఉత్సాహంగా తన అపార్ట్మెంట్కి వెళ్ళి మిగతా ఉత్తరాలన్నీ పక్కన పడేసి కవర్ చింపాడు. లోపల కూడా నీలపు రంగు కాగితం మీద బారులు తీరిన అక్షరాలు. డియర్ ఫ్రెండ్, నా పేరు డోరతి. తెలుగు అమ్మాయినే, కానీ బాంబేలో పెరిగాను నాన్నగారి ఉద్యోగరీత్యా. ఇప్పుడు ఊటీలో టీచర్గా ఉద్యోగం చేస్తున్నాను. స్కూల్ నుండి వచ్చాక ఏమీ తోచదు. ఎలిజబెత్ అని ఒక ఆంటీ ఇంట్లో అద్దెకుంటున్నాను. ఆంటీ మంచిదే, అభ్యుదయ భావాలున్న స్త్రీ, ఒంటరిగా ఉంటుంది. ఇక్కడ నేను పేయింగ్ గెస్ట్. మీ హాబీలు నాకు నచ్చాయి.
నాకు కవిత్వము చిత్రలేఖనము ఇష్టం. మంచి భావుకతతో ఉన్న రచనలను, పొయిట్రీని చదువుతాను. అందమైన భావాలను వర్ణించే తీరులో ఆధునికతను ఇష్టపడతాను. నచ్చితే రిప్లై రాయండి. ఫ్రెండ్లీ డోరతి. ఆ ఉత్తరాన్ని పదే పదే చదువుకున్నాడు మాధవ్. ఆనందంతో విజిల్ వేసుకుంటూ ఇంటికి తాళం వేసి దగ్గరున్న రెస్టారెంట్కి వెళ్ళి భోంచేసి వచ్చాడు. వెంటనే డోరతికి రిప్లై రాయటం ప్రారంభించాడు. ఎన్నిసార్లు రాసిన నచ్చక కాగితాల ఉండల చుట్టి విసిరేశాడు. చివరికి ఎలాగో ముగించాడు ఉత్తరాన్ని. డియర్ డోరతి, మీ ఉత్తరం నన్ను చాలా ఇంప్రెస్ చేసింది. నేను పెన్ పాల్లో నా అడ్రస్ ఇచ్చాక చాలా లెటర్స్ వచ్చాయి, వస్తున్నాయి. అందులో అమ్మాయిలు కూడా ఉన్నారు. అయితే ఏదో వెలితి, ఎక్కడో అవి నేను అనుకున్న రీతిలో నన్ను టచ్ చేయలేకపోతున్నాయనే భావన. మీ ఉత్తరం ఆ లోటు తీర్చింది. మీకు కూడా అభ్యుదయ కవిత్వం ఇష్టమని విని సంతోషించాను. అవును, పింగళి నాగేంద్ర గారు అన్నట్లు ఎప్పుడూ ఒక వరవడి వర్ణనలు, ఆలోచన విధానాలు బోర్ కదా. భాషను కనిపెట్టాలి, కొత్తగా వర్ణించాలి. ఈసారి మీరేమన్నా రాస్తే అవి నాకు పంపించండి, చదువుతాను. మీరు పెయింటింగ్స్ కూడా వేస్తారని తెలిసి really I'm very happy. నేను ల్యాండ్స్కేప్స్ వేస్తూ ఉంటాను వాటర్ కలర్స్తో. ఈ మధ్య ఆఫీస్ పని ఒత్తిడితో కుదరటం లేదు. ఈ ఉద్యోగంలో పడి నన్ను నేను కోల్పోతున్నానని భయం. ఎక్కువ రాశానా? మీ లెటర్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. స్నేహితుడు మాధవ్. ఆ ఉత్తరం పోస్ట్ చేసిన దగ్గర నుండి అతని మనసు ఆమె రిప్లై కోసం ఎదురుతెన్నులు చూడసాగింది. ఆ రోజు వచ్చింది పింక్ కలర్ కవరు. దాని మీద బ్లూ కలర్ లిల్లీలు పెయింట్ చేసి. డోరతి మాధవ్ను ఎంతగానో మెచ్చుకుని రాసింది. అతని అభ్యుదయ భావాలను చూసి అబ్బురపడింది. తన కవిత్వాన్ని పంపించింది. మాధవ్ అంతా చదివి ఆనందంలో మునకలేశాడు. వెంటనే రిప్లై రాశాడు, ఆమె కవిత్వాన్ని విలియం వర్డ్స్వర్త్తో పోల్చి పొగుడుతూ. 3 నెలల సమయం గడిచిపోయింది. అతని హృదయమంతా ఆమె నిండిపోయింది. అభిరుచుల స్థానంలో అనురాగం చోటు చేసుకోవటం మొదలుపెట్టింది. ఆమెను చూడాలని మనసు ఉవ్విళ్ళు అరసాగింది. ఫోటో పంపమని చాలాసార్లు రిక్వెస్ట్ చేశాడు. కానీ ఆమె ఆ విషయాన్ని సున్నితంగా తిరస్కరించింది. మనిషిని చూస్తే మన ఊహలు పరిమితమైపోతాయి మాధవ్. ఊహలకి పరిమితి ఉండదు. నీ భావ సౌందర్యంతో, నీ అభిరుచులతో నీ రూపాన్ని నేను తయారు చేసుకున్నాను. అందుకే నేను నిన్ను ఫోటోలోనో ప్రత్యక్షంగానో చూడాలనుకోవటం లేదు. నీ ఆలోచనల్లో నుంచే నీ అందం నాకు గోచరిస్తుంది అని రాసింది. మాధవ్ గత్యంతరం లేక ఊరుకున్నాడు. ఆమెను తాను ప్రేమిస్తున్నాడన్న విషయం బయటపడకుండా మనసులోనే దాచుకున్నాడు. ఆ రోజు ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్లాల్సి వచ్చింది. ఎగిరి గంతేసింది మనసు. ఎలాగైనా ఊటీ వెళ్ళాలి, డోరతికి సర్ప్రైజ్ ఇవ్వాలి, ఆమెను చూసే ఈ అవకాశాన్ని పోగొట్టుకోకూడదు. అమితమైన ఉత్సాహంతో అతను ఆఫీసు పని ముగించుకోగానే ట్యాక్సీలో ఊటీ ప్రయాణమయ్యాడు. అందమైన ప్రకృతి అతని ఆలోచనల్ని మరింత అందంగా మలచసాగింది. డోరతి ఇచ్చిన అడ్రస్ ప్రకారం ఎలిజబెత్ ఇల్లు పట్టుకోవటం అతనికేం కష్టం కాలేదు.
గుమ్మం ముందు రకరకాల రంగుల్లో విరిసిన డాలియాలు, గులాబీలు అతనికి ఆహ్వానం పలికాయి. కాలింగ్ బెల్ నొక్కిన 2 నిమిషాలకే డోర్ తెరుచుకుంది. ఆమెకు 60 సంవత్సరాలుండొచ్చు. తెల్లని సిల్కు లాంటి జుట్టుతో పొడవైన ఫ్రాక్తో తలుపు తీసిందామె. ఆమె మొహంలో ప్రశ్నార్థకం. నా పేరు మాధవ్, డోరతి ఫ్రెండ్ని అన్నాడు ఇంగ్లీష్లో. ఆమె చిన్నగా నవ్వింది. అవును, అప్పుడప్పుడు మీ గురించి చెప్తూ ఉంటుంది. కానీ డోరతి లేదు, 2 రోజుల క్రితమే బాంబే వెళ్ళింది అందామె. చాలా నిరాశ పడిపోయాడు మాధవ్. దొడ్డబెట్ట కొండ మీద నుండి కిందికి తోసేసిన అనుభూతి. సరే అని తిరిగి వెళ్ళబోతూ ఉండగా, అదేంటి డోరతి అతిథి నాకు అతిథి కాదా? అంత దూరం ప్రయాణం చేసి వచ్చిన వ్యక్తిని అలానే ఎలా పంపించేస్తాను? భోంచేసి వెళ్ళొచ్చు అంటూ ఆహ్వానించింది ఎలిజబెత్. మాధవ్ ఆమె వెంట లోనికి నడిచాడు. ఇల్లంతా నీటుగా సర్దింది. ఆడంబరానికి కాక అవసరమైన ఫర్నిచర్తో, పూల కుండీలతో, అందమైన బ్లూ రంగు పల్చని పరదాలతో మనసుకు ఆహ్లాదం కొలిపేలా తీర్చిదిద్ది ఉంది. భోజనం అయ్యాక ఎలిజబెత్ మాధవ్ దగ్గర కూర్చుని అతని వివరాలు అడిగింది. ఆగదే డోరతిది, తాళం వేసుకుని వెళ్ళింది. తను వద్దంటుంది కానీ నేనే లాక్ చేయమన్నాను. ఎప్పుడూ ఆ అమ్మాయి ఏదో భావనా లోకంలో ఉంటుంది, ఏవేవో రాసుకుంటుంది, బొమ్మలు ఎంత బాగా వేస్తుందనుకున్నావు అంది ప్రశంసాపూర్వకంగా. మాధవ్ అంతా వింటున్నాడు. అతన్ని ముఖ్యంగా ఆకర్షించింది అక్కడున్న పియానో. మీరు పియానో వాయిస్తారా ఆంటీ? అడిగాడు విస్మయంగా. ఏదో కొద్దిగా వచ్చు, కానీ డోరతి అద్భుతంగా వాయిస్తుంది. ఆమె వాయిస్తూ ఉంటే ఈ లోయలు చెట్లు పులకిస్తాయి, మబ్బులు దిగొస్తాయి అంది తన్మయత్వంగా ఎలిజబెత్. ఆమె పొగడ్తలకి మాధవ్ నవ్వాడు. ఎలిజబెత్ కూడా చిన్నగా నవ్వి, ఎక్కువగా చెప్పానా ఏమిటో, ఆ పిల్ల ఏం చేసినా నాకు నచ్చుతుంది అంది. సరే పడుకో అని అతనికి బెడ్రూమ్ చూపించి తన గదిలోకి వెళ్ళిపోయింది ఎలిజబెత్. ఆ మర్నాడు బ్యాగు తీసుకుని నేను వెళ్ళొస్తానా ఆంటీ అన్నాడు మాధవ్. అదేమిటి డోరతిని చూడకుండానే వెళ్తావా అంది ఎలిజబెత్. తనెప్పుడొస్తుందో ఏమో, నాకు మళ్ళీ ఆఫీసుంది అని అన్నాడే కానీ డోరతిని చూడలేకపోయినందుకు చాలా నిరాశగా అనిపించింది మాధవ్కు. తను ఇవాళ రేపో వచ్చేస్తుంది, తనకి స్కూల్ ఉంది కదా, ఒక 2 రోజులు ఉండొచ్చు కదా, వచ్చిందంటే నిన్నుండమనలేదని నన్ను నిష్ఠూరం చేస్తుంది అంది ఎలిజబెత్ అనునయంగా. మాధవ్ కాదనలేకపోయాడు. నిజానికి అతని మనసు కూడా డోరతిని చూడకుండా వెళ్ళటానికి ఏమాత్రం అంగీకరించడం లేదు. ఆ సాయంత్రం ఇద్దరూ ఊటీలో అలా నడుచుకుంటూ వెళ్లారు. సూర్యుడు ఎప్పుడో మబ్బుల మాటుకు వెళ్ళిపోయాడు. చలిగాలి జివ్వున వీస్తోంది. ఆకుపచ్చని పచ్చికపై నడుస్తున్నప్పుడు ఒక వింత అనుభూతి మాధవ్ హృదయంలో. ఇప్పుడు డోరతి పక్కనుంటే.
ఆయన మిలిటరీలో పనిచేసేవారు. 30 ఏళ్ల క్రితం వారిలో చనిపోయారు. ఉన్న ఒక్క కొడుకు అమెరికా వెళ్ళిపోయాడు. మెక్సికన్ని పెళ్లి చేసుకున్నాడు. మొదట్లో ఫోన్లుండేవి. ఇప్పుడు ఎక్కడున్నాడో ఏమిటో ఏమీ తెలియదు. ఆ మాట అంటున్నప్పుడు ఎలిజబెత్ గొంతు గద్గదమైంది. చిన్నగా వణుకుతున్న ఆమెను మొదటిసారిగా గట్టిగా పట్టుకున్నాడు మాధవ్. పదండి ఆంటీ, వెనక్కి వెళ్ళిపోదాం అన్నాడు. తిరిగి వస్తున్నప్పుడు ఆమెను అలాగే పట్టుకుని నడిపించాడు. మొదటిసారిగా అతని హృదయం ఆర్ద్రమైంది ఆమె కథ విని. ఆ మర్నాడు మాధవ్ ఎంతకి నిద్ర లేవకపోతే ఆమె అతని గది తలుపు నాక్ చేసి లోపలికి వెళ్ళింది కాఫీ తీసుకుని. మాధవ్ అలానే పడుకుని ఉన్నాడు. మాధవ్ లేవలేదేంటి అని అడుగుతూనే అతని నుదుటి మీద చేయి వేసింది ఎలిజబెత్. అతని ఒళ్ళు కాలిపోతోంది. అయ్యో జ్వరమా, రాత్రి చలిగాలి పడినట్లు లేదు అంది కంగారు పడుతూ. ఆమె మాటలకు కంగారు పడి లేవబోయాడు. కానీ అతని శరీరం అందుకు సహకరించలేదు. ఎలిజబెత్ అతను లేవటానికి సహాయపడి మెల్లిగా కాఫీ తాగించింది. కానీ అతను వెంటనే వాంతి చేసుకున్నాడు. ఎలిజబెత్ అదంతా క్లీన్ చేస్తుంటే అపరాధ భావంతో చూశాడు మాధవ్. అతను సారీ చెప్తుంటే ఆమె వారించింది. నో సారీ, నా కొడుకైతే చెయ్యనా అందామె ఊరడింపుగా. 2 రోజులు 4 రోజులైంది. మాధవ్ జ్వరం తగ్గింది కానీ డోరతి మాత్రం రాలేదు. పియానో ధ్వని అందంగా వినిపిస్తోంది. తరంగాలుగా మారి గాలిలో అగరు ధూపంలా వ్యాపిస్తూ. మాధవ్ ఉలిక్కిపడి డోరతి వచ్చిందేమోనని హాల్లోకి వచ్చాడు. ఎలిజబెత్ అందులో లీనమై ఒక తపస్వినిలా వాయిస్తోంది. డోరతి కాకపోవటం కొంత నిరాశ కలిగించిన ఎలిజబెత్ వాయిద్యానికి అతను తన్మయత్వం చెంది, మీరు కూడా చాలా బాగా వాయిస్తున్నారాంటీ అన్నాడు. ఆమె చిన్నగా నవ్వింది. నేనిక వెళ్తానంటే డోరతి ఎప్పుడొస్తుందో ఏమో అన్నాడు మాధవ్. ఎలిజబెత్ వారించలేదు. నిజమే, రోజు వస్తుందని ఆశపడి ఎదురు చూస్తున్నాను అందామె. భోంచేసి వెళ్దు గాని బస్సులుంటాయి గంట గంటకి అని చెప్పి ఆమె బజారుకి వెళ్ళింది. మాధవ్ తోచక పియానో ముందు కూర్చుని కాసేపు మెట్లు నొక్కాడు. ఆరు నొక్క రాగాలు ఎలా వాయించాలో తెలుసుకుని నవ్వుకున్నాడు. ఎలిజబెత్ రాగానే భోంచేసి ఆమెకు ధన్యవాదాలు చెప్పి బయలుదేరాడు మాధవ్. మీరు చూపించిన ప్రేమానురాగాలని నేనెప్పుడూ మర్చిపోనాంటీ. డోరతిని చూడలేదనే వెలితి మిమ్మల్ని చూసిన ఆనందంతో మరుగైంది అని చెప్పాడు అతను బయలుదేరుతూ. సంవత్సరం కాలం గడిచిపోయింది. మాధవ్ పెళ్లి వసంతతో జరిగిపోయింది. డోరతి స్నేహం కొనసాగుతూనే ఉంది. ఆ ఉత్తరాలను చూసిన వసంత ముఖంలో అసూయ, అది చూసి మాధవ్కు ఆనందం. వసంత ఓసారి మాధవ్ దాచిన డోరతి ఉత్తరాలన్నీ ముందేసుకుని చదివింది. ఎంత తరచి తరచి చదివినా అందులో ఏమిటో పిచ్చి భావుకత, ఎవరితో పిచ్చిదని మనసును సరిపెట్టుకుంది. ఆ రోజు ఆఫీసు నుండి వస్తూనే మాధవ్ ఆందోళనగా ఉన్నాడు. దుఃఖాన్ని బలవంతంగా ఆపుకుంటున్నాడు. వసంత, మనం అర్జెంటుగా ఊటీ వెళ్ళాలి అన్నాడు.
ఎందుకు అందామె కంగారుగా. ఎలిజబెత్ చనిపోయింది, ఆమె కర్మకాండలు చేయటానికి ఎవరూ లేరు. ఆమె నా పేరు చెప్పిందిట చనిపోబోయే ముందు అన్నాడు వేదనగా. అదేంటి, మీకేం సంబంధం, మనం ఎందుకు చెయ్యాలి అందామె చిరాగ్గా మొహం పెట్టి. ప్లీజ్ అంటూ వారించాడు మాధవ్ అసహనంగా. అతని కోపం చూసి ఆమె నోరు మూతపడింది. బెంగుళూరులో విమానం దిగగానే కారులో ఊటీ బయలుదేరి వెళ్లారిద్దరూ. అప్పటికే అందరూ మాధవ్ కోసం ఎదురు చూస్తున్నారు. అంతా ఇరుగు పొరుగు స్నేహితులే. ఆమె కోరిక ప్రకారం మాధవ్ ఆమె అంత్యక్రియలు చేశాడు. ఈ కవర్ మీకు ఇమ్మందామె అంటూ ఒక ఆయన ఒక కవర్ అందించాడు మాధవ్కి. మాధవ్ ఆ కవరు తెరిచి చూడనైనా లేదు. తిరిగి కారు బెంగుళూరు వస్తూ ఉండగా వసంత చిన్నగా అంది, ఇది వీలునామా మాధవ్, ఆమె ఇల్లు ఇంకా బ్యాంకు బ్యాలెన్సు నీకు రాసింది అంది. అన్నాడు నీరసంగా మాధవ్. ఇంతకీ డోరతి కనిపించలేదేంటి? ఆమె ఇప్పుడు ఇక్కడ లేరా? ఇంతసేపు ఒగ్గబెట్టుకున్న సందేహాన్ని బయటపెట్టింది వసంత. మాధవ్ కాసేపు మాట్లాడలేదు. తర్వాత చిన్నగా అన్నాడు, ఎలిజబెత్తే డోరతి. అతని జవాబు విని ఆమె ఉలిక్కి పడింది. ఏంటి మాధవ్ నువ్వు చెప్పేది? అవును వసంత, నేను వచ్చే రోజు ఆమె బయటికి వెళ్ళింది. అప్పుడే పియానో దగ్గర ఉన్న ఆమె డైరీ చదివాను. అలా చదవటం తప్పని తెలిసినా దానిపైన ఉన్న అక్షరాలు చూసి అది డోరతి రైటింగ్ అనే అనుమానంతో చూశాను. లోపల నా పేరు కనిపించేసరికి ఉత్సాహం ఆపుకోలేక చదవాల్సి వచ్చింది అన్నాడు. అదేంటి, నాకు అర్థమయ్యేట్లు చెప్పండి. అవును వసంత, ఎలిజబెత్ ఆమె భర్తను ఎంతగానో ప్రేమించింది. అతను యుద్ధంలో మరణించాడు. ఆమె ఆ దుఃఖాన్ని దిగమింగి బ్రతికింది. కానీ ఒక్కగానొక్క కొడుకు అమెరికా వెళ్ళిపోయాడు. ఆమె కూడా కొడుకు దగ్గరికి వెళ్లాల్సింది. మాధవ్ నిట్టూర్చాడు. ఆమె కొడుకు విషయం నాకు అబద్ధం చెప్పింది. అతను రేసింగ్లో కాల్చి చంపబడ్డాడు అన్నాడు మాధవ్. మరి మీతో ఎందుకలా చెప్పింది? చెప్తాను, అందుకు కారణాలు కూడా ఆమె ఇందులో రాసింది. ఈ వయసులో ఎవరు ఆమెతో స్నేహం చేస్తారు? అందుకే ఆమె చిన్నదానిలా తనను తాను మలుచుకుంది. అది తప్ప మిగతావన్నీ నిజాలే. ఆమె అద్భుతంగా పియానో వాయిస్తుంది, అందమైన తోట పెంచుతుంది, మంచి భావుకురాలు, పెయింటింగ్స్ వేస్తుంది. శరీర ఆకర్షణను చూసే మనుషులు ఆమెలో ఉన్న అద్భుతమైన ప్రత్యేకతలు గుర్తించరు కదా. అందుకే ఆమె ఈ చిన్న అబద్ధంతో నా స్నేహం చేసింది. అదంతా విని వసంత అవాక్కయింది. మరి మీరు? నేను డోరతి పట్ల ఆకర్షితుణ్ణయ్యాను, ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. నిజం తెలిసాక చివరి వరకు ఆమె మొదలుపెట్టిన నాటకాన్ని అలాగే కొనసాగించాను. అందుకే వెంటనే నిన్ను పెళ్లి చేసుకున్నాను అన్నాడు మాధవ్ కొద్దిగా నవ్వటానికి ప్రయత్నిస్తూ. లేకపోతే అంటూ బొంగమూతి పెట్టిన వసంత బొగ్గ మీద చిన్నగా చిటిక వేశాడు మాధవ్ ఎలిజబెత్తును కడసారి తలుచుకుంటూ.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.